Congress సీనియర్ నేత చిన్నారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలో సీనియర్ నాయకులంటే టిష్యూ పేపర్లాగా కనిపిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. పోలీసులు ఎమ్మెల్యే మేఘారెడ్డి ఇంటి వద్ద కావలికారుల్లాగా పనిచేస్తున్నారని విమర్శించారు. మేఘారెడ్డి కేసు పెట్టమంటే పెడుతున్నారు, వద్దంటే తీసేస్తున్నారని ఆరోపించారు. ఒక ఎమ్మెల్యేకు అధికారులు, పోలీసులు ఎంతలా భయపడ్డం తానెప్పుడు చూడలేదని అన్నారు. నలభై ఏళ్లు పార్టీ కోసం పనిచేసిన తనకు పెబ్బేరు మార్కెట్ చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా అంటూ ప్రశ్నించారు.
అర్హత లేదా? నలభై ఆరేళ్ళు పార్టీ మోసిన వాళ్ళకు ఓ రెండు మండలాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు? అంటే మేము పూర్తిగా పక్కన అంటే మేమేమి టిష్యూ పేపర్ లాగా కనబడుతున్నామా? టిష్యూ పేపర్లు అంటే కేవలం వాడుకుంటాం, తుడుచుకొని పడేస్తామనే మాదిరి మేము కనబడుతున్నామా? ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి. మేము నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు అయితే. చాలా అధ్వానం. కేసు పెట్టామంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి. ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము తిరిగినంత మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి, బయట వాళ్ళకి ఏమీ విలువ లేదు, ఏమీ విలువ లేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేటతెల్లం అయిపోయాయి. ఇరవై ఐదు వేల మెజార్టీ ఐదు వేలకు ఎందుకు తగ్గుతుందో చెప్పు. నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తా ఉన్నా.